హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందుగా డేట్ చూద్దామండి. తర్వాత ఈరోజు వచ్చిన సరుకులు క్వాలిటీలు ఎలా ఉండయో, వాటి ధరలు ఏ విధంగా ఉండయో తెలుసుకుందాం. ఎందుకంటే కొంతమంది రైతు సోదరులు కన్ఫ్యూజ్ పడుతున్నారు. అందుకని డేటు ఖచ్చితంగా చూసుకొని వీడియో చూడండి. పాత వీడియోలు చూస్తున్నారు. ముందుగా డేట్ చూసుకుంటే ఏప్రిల్ 18, 2024, ఈరోజు గురువారం. ఈరోజు మార్కెట్ యార్డ్కి 65,000 మిర్చి బస్తాలు అయితే రావడం జరిగింది. ఈ 65,000 మిర్చి బస్తాలు రకాలు, వాటికి తగ్గ క్వాలిటీలు, కొన్ని రకాలకి మార్కెట్ పర్లేదండి. ఆ రకాలు ఏందో మన వీడియోలో చెప్పుకుంటూ వెళ్దాం. అందుకని వీడియో లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు అనేది వీడియోలో చూద్దాం పూర్తిగా. నేను మార్కెట్ మొత్తం కూడా గ్యాదర్ చేసి మీకు రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. కొన్ని రకాలు కూడా వీడియోలు తీసి మీకు అవగాహన కోసం వీడియోలు నెక్స్ట్ వీడియోలో చూడొచ్చు కూడా. ఇంకా లేట్ చేయకుండా చూద్దాం. ముందు దేశవాళ రకాలు చూద్దామండి. నాటు రకాలు, దేశవాళ రకాలు 334, సూపర్ 10. ఇవి రకంగా చూస్తే కనుక క్వాలిటీ ఉంటే సేల్స్ బాగానే ఉందండి. కాకపోతే క్వాలిటీలు రావాలన్న సంగతి తెలిసిన విషయమే. ఏప్రిల్ నెలాఖరికి లాస్ట్ కోతలు ఎక్కడెక్కడైనా చివర వేసిన రెండో కోతలు వస్తున్నాయి. మీడియం క్వాలిటీలు అయితే అటు 8,000 కానించి 10,000 దాకా కొన్ని రకాలైతే ఉన్నాయండి. అంటే లో మీడియాలు అవి. ఒక మాదిరిగా సైజు తక్కువైన రంగు ఉంటే మీడియాలు 10,000 కానించి 11, 11,500, 12,000 కానించి 13, 13,000 దాకా మీడియం బెస్ట్లు, 13 నుంచి 14, 14,500 బెస్ట్లు, 15,000 డీలక్స్లు అండి. 334 super 10, super quality, Madras quality, బద్దె టైప్ ఉంటే కనుక 15,500, 16,000 దాకా నడుస్తుంది మార్కెట్లో. నేను చూసిన క్వాలిటీల ప్రకారం అయితే 15,000 దాకే 34 జరిగినాయి. ఎక్కడన్నా 1-2 చోట్ల 15,500 సూపర్ 10లు జరుగుతున్నాయి. తర్వాత తేజ కూడా సరుకులు అయితే వస్తున్నాయి. బెస్ట్లు దాకా అయితే మార్కెట్లో కనపడుతున్నాయి, కానీ డీలక్స్లో పెద్దగా మార్కెట్లో కనపడతలా. తేజ చూసుకుంటే మీడియం క్వాలిటీలు 10,000 నుంచి 12, 13,000 దాకా మీడియం బెస్ట్ అయితే 13 నుంచి 15,000 దాకా వేస్తున్నారు. 16 నుంచి 17, 17,500 బెస్ట్లు. డీలక్స్లు 18, సూపర్ అయితే 18,500. సూపర్ క్వాలిటీ బాగుంటే బ్రహ్మాండంగా తేజాలు నెంబర్ 1గా ఉంటాయి. తర్వాత రకాలు బంగారం, అటు మీడియం క్వాలిటీలు వచ్చేసి 8,000 కాడి నుంచి లోయెస్ట్ అయితే, హైయెస్ట్ చూసుకుంటే లోయెస్ట్ అంటే మీడియం క్వాలిటీలు అండి, రైస్ సోదరులు గమనించండి. హైయెస్ట్ అంటే డీలక్స్ క్వాలిటీలు 14,000 దాకా జరుగుతున్నాయి. ఇంకా క్వాలిటీలు సూపర్గా ఎక్కడన్నా సెకండ్ కోత వస్తే ఆ పైన జరుగుతుంది మార్కెట్లో రైతులు ఇస్తే కనుక. ఎందుకంటే కొంతమంది రైతు సోదరులు ఇవ్వట్లేదు.
మార్కెట్ చూసి ఏసీలోకి వెళ్తున్నాయి సరుకులు ఇంకా ఈ మార్కెట్ ధరలకి. తర్వాత ఇంకా రోమి 26 సేల్స్ పరంగా బ్రహ్మాండంగా ఉందండి మార్కెట్లో. క్వాలిటీ ఉంటే సేల్స్ కూడా మీకు కొన్ని రకాలు బాగుందని చెప్పాను. దాంట్లో మొదటిది రోమి 26. అటు మీడియం 10,000 కాడి నుంచి 12, మీడియం బెస్ట్ అయితే 12 నుంచి 14, బెస్ట్ అయితే 14 నుంచి 15, డీలక్స్ అయితే 15 నుంచి 15,500. సూపర్ క్వాలిటీ బాగుంటే సెకండ్ కోతకాయలు 16,000 అండి రోమి 26. షార్క్ కూడా క్వాలిటీ పరంగా నాణ్యమైన మిర్చి రకం అంటే ధర బాగానే ఉంది. అటు మీడియం క్వాలిటీలు 10,000 కాంచి మొదలవుతున్నాయి. లో మీడియాలు ఉన్నాయి అన్ని మిర్చి రకాలకు సంబంధించి 7,000 కానించి 9,000, 10,000, 11,000 దాకా జరుగుతున్నాయి కొన్ని రకాలు మాత్రమే. కొన్ని రకాలైతే 7,000, 7,500. మీకు కొన్ని వీడియోలు కూడా తీయడం జరిగిందండి రైతులకు తెలియడం కోసం. ఈ షార్క్ వచ్చేసి లోయెస్ట్ 10, హైయెస్ట్ చూసుకుంటే డీలక్స్ 15, సూపర్ అయితే పైన. ఎక్కువగా మార్కెట్ మనం 15,000 చెప్పుకోవాలా. తర్వాత ఆర్మూరు కూడా రెండోది సేల్స్ పరంగా బాగుందండి మార్కెట్లో. ఫస్ట్ రోమి 26, రెండోది ఆర్మూరు. క్వాలిటీ ఉంటే సేల్స్ ఉంది. అటు మీడియం 9,000, 10,000, మీడియం బెస్ట్ అయితే 10 నుంచి 11, బెస్ట్ అయితే 11 నుంచి 12, డీలక్స్లు అయితే 13, సూపరు బ్రహ్మాండంగా ఉన్నాయంటే ఆ పైన. ఎక్కువగా అయితే 13,000 మార్కెట్ అనుకోవాలా. తర్వాత రకాలు ఈ నాందర్ సీడ్ రకాలకు సంబంధించి అన్నీ కూడా 7,000 కాడి నుంచి 10,000, 11,000, 12,000 దాకా జరుగుతున్నాయి. ఇంకా 273 కుబేరా ఈ మీడియం క్వాలిటీలు వచ్చేసి 7,000 కాడి నుంచి 8,000, 9,000, 10,000 మీడియం బెస్ట్లు. బెస్ట్లు అయితే 10,000 కాడి నుంచి 11, 11,500. డీలక్స్ అయితే 12, సూపర్ డీలక్స్ అయితే 12,500. ఎక్కువగా 12,000 మార్కెట్ క్వాలిటీల ప్రకారంగా. తర్వాత రకాలు వచ్చేసి 355 బ్యాడ్కి. 355 బ్యాడ్కి వచ్చేసి అటు లోయెస్ట్ మనం చూసుకుంటే ఇగురు పిక్కలైతే అటు 7,000 కాంచి 9,000 దాకా జరుగుతున్నాయి. ఒక మాదిరిగా సైజు తక్కువైన రంగులు ఉంటే కనుక 9,000 కానించి 10, 10,500 మీడియం, 11,000 కాంచి 12,000, 12,500 మీడియం బెస్ట్లు, 12,500 కాంచి 13, 13,500 బెస్ట్లు, డీలక్స్లు 14, 13 కాంచి 13,500, 14 డీలక్స్లు అండి. సింజెంటా బ్యాడ్కి మూడో రకం కొంచెం సేల్స్ పరంగా బాగుంటుంది, దాంట్లో క్వాలిటీ ఉంటే బాగానే ఉంది సింజెంటా బ్యాడ్కి కూడా. అటు మీడియం క్వాలిటీలు వచ్చేసి సింజెంటా బ్యాడ్కి 8,000 కానించి 10,000 మీడియం. లో మీడియాలు ఉన్నాయండి 7,000, 7,500 కూడా ఉన్నాయి. కొంచెం రంగు తక్కువ తలపరాయి ఉన్నాయి, ఒక మాదిరిగా ఉన్నాయి. 8,000 కాంచి 10,000 మీడియం, 10,000 కాంచి 11, 11,500 మీడియం బెస్ట్లు, 11,000 నుంచి 12,000 బెస్ట్లు, 12 కాంచి 12,500 ఎక్కువగా జరిగినాయండి డీలక్స్లు. ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే 13,000 దాకా జరిగే అవకాశం ఉంది సూపర్ క్వాలిటీ అయితే.
తర్వాత రకం వచ్చేసి సువర్ణ బ్యాడిగ మార్కెట్లో కనబడుతుంది. 2043లు ఉన్నాయి కానీ క్వాలిటీ తగ్గుండి. అవి కూడా బెస్ట్ వరకు చూశానండి. 12,000, 12,000, 13,000 హైయెస్ట్ రేటు. డీలక్స్లు ఉంటే మారే అవకాశాలు ఉన్నాయి క్వాలిటీ ప్రకారంగా. 14,000 దాకా సూపర్ క్వాలిటీ అయితే 14,000, లోయెస్ట్ చూసుకుంటే 9-10 వేలు కానీ జరుగుతున్నాయి. తర్వాత సీడ్ రకాలుగా కనిపించి ముందుగా DD, Kurnool DD, Devanur deluxe, Devanur deluxe DD ఇవి వచ్చేసి ఇవి కూడా బెస్ట్ వరకే చూశాను మార్కెట్లో. అటు మీడియం క్వాలిటీలు 7,000 కానించి 8,000 బాగా జరిగితే 9,000, 10,000 మీడియం బెస్ట్లు, 10 నుంచి 11, 12,000 దాకా బెస్ట్లు, 12 నుంచి డీలక్స్ అయితే 13 అండి క్వాలిటీ ప్రకారంగా బాగుంటే. ఆ పైన క్వాలిటీ ప్రకారంగా మార్కెట్లో లేవు, మనం రేటు కూడా మనం చూడలేదు కాబట్టి చెప్పలేమండి. నేను చూసిన మార్కెట్ అయితే 12, 12,500, 13,000 టాప్ చూశాను. అంటే డీలక్స్ అనుకోవటమే 13,000. ఉన్న క్వాలిటీలలో కొద్దిగా శుద్ధమైన సైజు ఉన్నాయి, రంగు ఉన్నాయి. 341 భద్రాచలం చూసుకుంటే 341 అటు లోయెస్ట్ మనం కనుక చూసుకుంటుంటే లో మీడియాలు కాకుండా ఒక మాదిరిగా ఉన్నాయి 9,000, 10,000 అండి మీడియం. హైయెస్ట్ అయితే 14, 14,500, సూపర్ క్వాలిటీ అయితే 15,000 భద్రాచలం 341 నెంబర్ 1గా ఉందనుకుంటే. దేశవాళీ అయితే 16,000 దాకా నడుస్తున్నాయండి డీలక్స్ క్వాలిటీలు. లోయెస్ట్ అయితే 10,000 కాంచి మొదలవుతున్నాయి. 16, 16,000 కూడా ఇందులో అక్కడక్కడ జరిగినాయండి. ఏదన్నా 1-2 లాట్లు మాత్రమే దేశవాళీ 341. నెంబర్ 5 కూడా అటు లోయెస్ట్ మనం కనుక చూసుకుంటే 10,000 కాంచి స్టార్ట్ అయ్యి డీలక్స్ క్వాలిటీ అయితే 16,000 అండి. ఇవండి ఎరుపు రకాలు. ఎల్లో మిర్చి విషయానికి వస్తే నేను లో క్వాలిటీ చూశానండి 11, 11,000. నెక్స్ట్ వీడియోలో చూడండి. హై క్వాలిటీ నాకు కనపడలా. ఒకవేళ ఉంటే ఎక్కడైనా జరిగితే కనుక 15,000 దాకా జరిగే అవకాశాలు ఉన్నాయి. నేను వ్యాపారస్తులను కనుక్కున్నప్పుడు. ఇవి తాళ్ళు స్టడీ మార్కెటే. తేజ తాలు అయితే అటు 6,000 కాడి నుంచి 9,000, 9,500 సూపర్గా ఉంటే, మంచి రంగులు డ్రై ఉంటే. ఇంకా మిగతా రకాలన్నీ 34 తాలు కానీ సీడు తాలు కానీ ఇవన్నీ కూడా 3,500, 4,000 కాడి నుంచి 6,000, 6,500 దాకా అయితే జరుగుతున్నాయి. తర్వాత రైతు సోదరులు గమనించండి, కొన్ని వీడియోలు పెట్టాను నేను, వీడియోలు చూడండి. మళ్ళీ ఒకసారి రిపీట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, Guntur mirchi marcket yard.